రెడీనా? Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో శ్రీకృష్ణ దేవాలయం. పులివెందుల భక్తాదుల కోసం నిర్వాహకులు దీన్ని యుద్ధ ప్రాతిపదికన నిర్వహించారు. ఈ ఆలయ నిర్మాణ కార్యక్రమం చూస్తే పులివెందుల్లో భక్తులు కూడా విరివిగా పాల్గొంటూ ఉన్నారు. ప్రతిరోజు ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కృష్ణాష్టమి రోజు ఇంకా ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలను కొనసాగిస్తారు. భక్తాదులు కూడా ఈ శ్రీకృష్ణ దేవాలయానికి వచ్చి ఆ స్వామి ఆశీర్వాదం పొంది వెళ్తూ ఉంటారు. ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి నిర్మాణ కార్యక్రమంలో శ్రీకృష్ణుని ఏర్పాటు చేయడం, శ్రీకృష్ణుని శంకుస్థాపన కార్యక్రమం నుంచి ఇప్పటి వరకు పోరాడినటువంటి ముఖ్యమైన దాతలు కావచ్చు, నిర్వాహకులు కావచ్చు, ముఖ్యంగా వెంకట సుబ్బయ్య ఈ నిర్వాహక సంబంధించి భవన నిర్మాణ సంబంధించి, అటు తర్వాత ఈ ఆలయ నిర్మాణ కార్యక్రమాలకు సంబంధించి ఈ దేవాలయం యొక్క విశిష్టత గురించి మన వెంకట సుబ్బయ్య గారు చెప్తారు. చెప్పండి స్వామి.
హరే కృష్ణ. మన పులివెందుల పట్టణ గ్రామ ప్రజలకు ఇది చాలా అదృష్టకరమైన విషయం ఏమిటంటే, మన పులివెందులలో నియరెస్ట్ ఒక రింగ్ రోడ్ లో ఈ గుడి నిర్మించడం కూడా చాలా అదృష్టకరం. అయితే ఇది చాలా మంచి అభివృద్ధిలో కార్యక్రమాలు ఇంతగా ఫాస్ట్గా వెళ్తుందని చెప్పి ఎవరు ఊహించలేదు. ఇది చాలా అరణ్యమైన ప్రాంతంగా ఉండింది. దీన్ని కష్టం అంతా ఈ రోజు మీ అందరికీ తెలుసు ఏ విధంగా ముందుకు వచ్చింది కూడా. పోతే దీనికి చైర్మన్ మన రమణాన్న గారు కూడా బాగా ముందుండి బాగా ఇంట్రెస్ట్ గా దీన్ని ఇంత ఇంతగా తీసుకొచ్చాడు. కాబట్టి దీన్ని మన అందరం కూడా చాలా ఆనందంగా భావించాలి. ఇంకా ఇప్పుడు ప్రతి ప్రతిరోజు కూడా దీని భక్త జన సందోహం అత్యంత అధికంగా రావడం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో కూడా దీన్ని ఒక టూరిస్ట్ గా టూరిస్ట్ మాదిరిగా మ్యాప్ తీసుకుని మరీ వస్తున్నారు, మన ఆంధ్రప్రదేశ్ నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా. కాబట్టి మన ప్రజలందరూ కూడా చాలా అదృష్టకరంగా భావించి ఇక్కడ ఈ విధమైన కార్యక్రమాన్ని నిర్వహించిన, ఈ విధమైన గుడి నిర్మాణించిన ప్రతి ఒక్కరు కూడా దాతలకైతేనేమి, ఇక్కడ నిర్మించిన వారికైతేనేమి, ఈ భక్తి ఛానల్ వారికైతేనేమి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా మా రమణ అన్నకు ప్రతి ఒక్కరూ కూడా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఇది మంచి గుడిని నిర్మించి మనందరూ కూడా ఈ విధమైన వాతావరణం కల్పించినందుకు ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. హరే కృష్ణ.
ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ ఈ ఆలయ నిర్మాణ కార్యక్రమానికి ఆర్వి అదే రాచకుంట వెంకటరమణ పూర్తి బాధ్యతలు వహించి ఈ కృష్ణుని దేవాలయం ఇక్కడ ఏర్పడడానికి ఆయనకు ఏ విధమైన ఆలోచన వచ్చింది, ఎందుకు వచ్చింది అనే విషయాన్ని రాచకుంట వెంకటరమణ గారు వివరిస్తారు. చెప్పండి సార్.
లేదండి, ఇది ఒక దేవుడు మాకు ఇచ్చిన అవకాశంగా నేను భావిస్తాను. దీంట్లో గొప్ప విషయం లేదు. ఆయన ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడంలో చాలా ఈ ఒక ఆరేళ్ళ ఏడేళ్ల ప్రయాణంలో అందరూ అంటే గ్రామ ప్రజలు, ఆ స్నేహితులు, కుటుంబ సభ్యులు, ఆ ప్రతి ఒక్క ఒక్క ఒక్కరి పాత్ర కూడా దీంట్లో చాలా బాగుంది. అంటే అది వస్తు రూపేణా కావచ్చు, ధన రూపేణా కావచ్చు, మాట రూపేణా కావచ్చు, పార్టీలు అన్ని పార్టీలు దీంట్లో ఏ విధమైన రాజకీయాలు లేకోకుండా అన్ని రాజకీయ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా వారు వారు వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు దీనికి సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారు, ఆయనను మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఆయన ఈ గుడి నిర్మాణము మొదలు కావడానికి ఆద్యుడు ఆయనే, ఆయనను మేము మర్చిపోలేము. తర్వాత వైఎస్ఆర్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, వైఎస్ అవినాష్ రెడ్డి గారు అయితేనేమి, ఆ తెలుగుదేశం పార్టీలో సతీష్ రెడ్డి గారు, మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఆ అట్లా మిగతా రాజకీయ పార్టీలు అందరూ కూడా మాకు చాలా ఈ గుడి వెనకాల కృషి, మాది కృషి మాత్రమే, వెనకాల వాళ్ళ సహాయ సహకారాలు అన్నీ ఉన్నాయి. అందరూ ఈ దీనికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చూశారుగా, నిర్వాహకులు అయినటువంటి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నాంది పలికినటువంటి రాచకుంట వెంకటరమణ గారు, ఇది రాజకీయాలకి అతీతం, మొత్తం భక్తులంతా కూడా ఇక్కడికి వస్తున్నారు, మొత్తం అందరూ సహకరించారు. భక్తులు, అటు తర్వాత రాజకీయ నాయకులు అందరూ కూడా సహకరించడం వల్లనే ఈ పులివెందుల్లో ఇంత ఆలయ నిర్మాణం జరిగింది అనేది రాచకుంట వెంకటరమణ గారు నా Rama Rajyam ఛానల్ కు వివరించారు.
శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా ఈ రామరాజ్ ఛానల్ వారు ఇక్కడికి ఇచ్చేస్తున్నారు.
రండి.
ఒకటి ఉంటుంది అది
ఈ ఆలయము విశిష్టత గురించి తెలియజేయడానికి వచ్చారు.
సరే సరే,
ఈ ఆలయము మనకు ఈ రాయలసీమలోనే అనుకుంటా నాలుగు ఎకరాల్లో సువిశాలంగా చాలా కష్టపడి ఒక ఆరు సంవత్సరాల నుండి కష్టపడి ఈ ఇంత అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని భక్తులకు ఈ పులివెందుల చుట్టుపక్కల ప్రాంతాల అందరికి కూడా చాలా ఒక అద్భుతమైన కట్టడం దేవాలయము.
ఓకే ఓకే. మన మన మనోహర్ సార్ ఒకసారి ఒకసారి నేను దొరకను, వాళ్ళు ఉంటారు చూడమ్మా, వెనకాల కూడా ఊరిపోతాయి.
ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా వాళ్ళ యొక్క అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. ఇక్కడ మూడు సంవత్సరాల నుండి విశేషంగా పూజలు జరుగుతున్నాయి. కృష్ణాష్టమిలో వేలాదిగా భక్తులు వచ్చి తరలి వస్తున్నారు. ఈ రోజైతే ఐదు వేల మందికి పైగా ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి భక్తాదులందరూ విరివిగా విరాళాలు ఇచ్చి చందాలు ఇచ్చి తమ శక్తి మేరకు ఇక్కడ పాల్గొంటున్నారు. అలాగే దేవుని యొక్క కళ్యాణం కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి శనివారం కూడా ఇక్కడ భక్తాదులకు ఆ ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు. అభిషేకం జరుగుతుంది ప్రతి శనివారము. అలాగే పక్కనే వినాయకుడు విఘ్నేశ్వరుడి గుడి ఉంది. అక్కడ కూడా ఆ మాసంలో ఆ అష్ట చతుర్థి రోజు అక్కడ అభిషేకము జరుగుతుంది. ఇక్కడ పూజారులు కూడా ప్రత్యేకంగా చేస్తూ భక్తాదులు కూడా విరివిగా వస్తూ ఇక్కడ మరి విడిదిగా కొరకు టూరిస్ట్ ప్లేస్ గా కూడా వస్తూ ఇక్కడ కూర్చొని కొంత చీర తీరుస్తూ ఈ ప్రశాంతమైన వాతావరణంలో భక్తి పారవశ్యంలో మునుగుతూ వాళ్ళందరూ కూడా ఈ ఈ విధంగా పాల్గొని వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మాకు ఇటువంటి అందుబాటులోకి తెచ్చినటువంటి కమిటీ వారికి కూడా ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి పాటుపడాలి.
మంచి ఏర్పాటు చేసి.
పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా ఈ విధంగా వారు సహాయక సహకారం అందించడం వల్ల దేవాలయ నిర్మాణం ప్రధాన నిర్మాణ దేవాలయం పూర్తయినది.
కళ్యాణంలోకి అట్టా ఒక రౌండ్ అయితే
ఇంకా ఈ దేవాలయానికి పక్కనే ఖాళీ జాగా ఉంది. ఆ జాగాలో కళ్యాణ మండపం కొరకు ప్రయత్నం జరుగుతుంది. ఆ దేవుని కృప వల్ల అది కూడా వచ్చినట్లయితే ఈ దేవాలయం ఇంకా మరింత శోభాయమానంగా ప్రజలకు చుట్టుపక్కల వారికి కూడా అందుబాటులోకి వచ్చి మన ఈ రాయలసీమ రాయలసీమ ప్రాంతంలోనే ఒక మంచి ఆ కృష్ణ దేవాలయంగా వెలుగొందుతుందని నేను కోరుతున్నాను. నేను ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుని, నేను కూడా ఇక్కడికి వచ్చి కృష్ణుని భక్తునిగా నా వంతు సేవలు అందిస్తూ ఈ దేవుని సేవలో కృష్ణుని ఆ కృష్ణ పరమాత్మ సేవలో పాల్గొంటూ ఉన్నాను.
సరే నేను చెప్తాను.
Thank you.
చూశారుగా, నిర్వాహకులు అయినటువంటి ఈ ఆలయ నిర్మాణానికి అటు తర్వాత ఆలయ అభివృద్ధికి తోడ్పడినటువంటి ప్రభుత్వ టీచరు ఈయన కూడా తన సహాయ సహకారాలు అందించారంట. ఈ రోజు కృష్ణాష్టమి రోజున దాదాపు ఐదు వేల మంది భక్తులు ఇక్కడికి రావడం అంటే వారికి కూడా ఇక్కడ ఉచిత భోజన వసతిని ఏర్పాటు చేశారు అంటే ఈ ఆలయం యొక్క విశిష్టత మీకు అర్థమై ఉంటుంది.